ఛలో కోయంబత్తూర్ ఏప్రిల్ 15th. ఏంటి అసలు ఇది? myv3ads MD గారు అయినటువంటి శక్తి ఆనందన్ గారు ప్రతి నెల 1వ తారీఖున 15వ తారీఖున EOW ఆఫీస్కి వెళ్ళి సిగ్నేచర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యంగా మన తెలుగువారు 1,20,000 రూపాయలు ఎవరైతే my v3 adsకి కట్టిన వాళ్ళు ఉన్నారో మీరు ఏప్రిల్ 15వ తారీఖున డైరెక్ట్గా EOW office వద్దనే ఎండి గారిని కలిసే ప్రయత్నం చేయబోతున్నాం. ముఖ్యంగా ఎవరైతే స్త్రీలు ఉన్నారో, అక్కలు, అమ్మలు, మీరు ఎక్కువగా my v3 adsలో ఐడీలు యాక్టివేషన్ చేసుకోవడం జరిగింది. మీరు ఇప్పుడు ఏప్రిల్ 15వ తారీఖున అక్కడికి మీరు చేరుకోవడానికి ప్రయత్నించకపోతే మన డబ్బులు మనకు వచ్చేటువంటి ఆస్కారం తక్కువగా ఉంది అని EOW office నుంచి ఇంటిమేషన్ అయితే రావడం జరిగింది. EOW office వాళ్ళు 118 కోట్ల రూపాయలు కంపెనీ అమౌంట్ అనేది సీజ్ చేయడం జరిగింది. ఈ 118 కోట్ల రూపాయలు అనేది ఎంతమందికి డిస్ట్రిబ్యూషన్ అవుతుందో తెలియదు, ఎంతమంది ప్రజలు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో తెలియదు. కాబట్టి ఇంతవరకు జనవరి 1వ తారీఖున ఎండి గారు వీడియో పెట్టిన తర్వాత ఇంతవరకు ఎటువంటి అప్డేట్ కూడా ఇవ్వటం లేదు. కాబట్టి డైరెక్ట్గా EOW office వద్దే ఎండి గారిని కలిసి మనందరం కంపెనీ యొక్క తదుపరి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మేము ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి సేఫ్గా తిరిగి రాగలమా అనే సందేహాలు మీకు అవసరం లేదు. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్త అయినటువంటి శివన్న అక్కడ అధికారికంగా అన్ని రకాల పర్మిషన్స్ తీసుకొని అధికారికంగా ఎవరైతే మనం ఇక్కడి నుంచి వెళ్తున్నామో వాళ్ళందరినీ ప్రొటెస్ట్ చేసే విధంగా అక్కడ వెన్యూ కానివ్వండి అవన్నీ అన్నీ ముందుగానే సంసిద్ధంగా మన కోసం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇకపోతే ఏప్రిల్ 15వ తారీఖున మనం ఎక్కడ కోయంబత్తూరులో మీట్ అవ్వాలి, ప్లేస్ ఏంటి, వెన్యూ ఏంటి అనే విషయాలనేది కూడా మీకు మనం ఏప్రిల్ 13, 12 తారీఖుల్లో మీకు అక్కడ చెప్పడం జరుగుతుంది. ఈలోపు ఎండి గారి దగ్గర నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ కంపెనీకి సంబంధించి కానివ్వండి, పేఅవుట్స్కి సంబంధించి కానివ్వండి, ఎవరెవరికైతే మనీ పే చేయాల్సి ఉంటుందో వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చే కార్యక్రమం గురించి ఎండి దగ్గర నుంచి ఏదైనా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వస్తే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏప్రిల్ 15వ తారీఖున ఎండి గారిని కలిసే ప్రయత్నం అయితే ఆగదు. మీరు కోయంబత్తూర్ EOW ఆఫీస్కి వచ్చినప్పుడు పట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఏంటి అంటే, ముఖ్యంగా మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ ట్రాన్సాక్షన్ స్టేట్మెంట్. ఏదైతే మీరు my v3adsకి అమౌంట్ పే చేసింది ఉందో ఖచ్చితంగా మీరు ఆన్లైన్ ట్రాన్సాక్షనే చేసుంటారు, అది కూడా నెఫ్ట్ ట్రాన్సాక్షన్ చేసుంటారు. సో నెఫ్ట్ ట్రాన్సాక్షన్లో మీకు బ్యాంక్కి వెళ్తే మీకు రిసిప్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది, లేదా యొక్క హిస్టరీ యొక్క స్క్రీన్ షాట్ అయితే మీరు తీసుకోవచ్చు. మీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మీరు బుక్ ప్రింట్ తీసుకోవచ్చు. సో మీ యొక్క ట్రాన్సాక్షన్ రిసిప్టు, అలాగే మీ యొక్క యూజర్ ఐడి అంటే మీ మొబైల్ నెంబరు ఏదైతే my v3ads కోసం మీరు మొబైల్ నెంబర్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారో ఆ యొక్క మొబైల్ నెంబరు, అలాగే మీ పాన్ కార్డు, ఈ 4 డాక్యుమెంట్స్ని కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో అక్కడికి వచ్చి తీసుకురావాల్సినటువంటి విషయం అయితే ఉంది. ఎందుకంటే మన యొక్క డబ్బులు కంపెనీకి నిజంగా పే చేసామా లేదా అనేది ఈఓడబ్ల్యూ వాళ్ళు అక్కడ వెరిఫికేషన్ అయితే చేసుకోవడం జరుగుతుంది. ఇకపోతే మీలో చాలామంది అనుకుని ఉంటారు, కంపెనీ లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది, ఇక కంపెనీకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఎండి గారు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఇలాంటి సమయంలో మనం వెళ్ళి అల్లరి చేయడం మంచిది కాదు అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేటువంటి విషయం ఏంటి అంటే, మేము ఇక్కడ కంపెనీ మీద కేసులు పెట్టే ప్రయత్నం చేయట్లేదండి. కేవలం ఎండి గారిని కంపెనీ యొక్క అప్డేట్స్ మాత్రం తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నాం. ఎందుకంటే డబ్బులు కట్టి ఒక్క రూపాయి కూడా రాకుండా వాటి యొక్క ఈఎంఐలు కట్టలేక ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు తెలుస్తుంది ఆ బాధ ఏంటి అనేది. కాబట్టి మా యొక్క బాధలని ఎండి గారికి నేరుగా చెప్పేందుకు మాత్రమే కలవడానికి వెళ్తున్నాము. ఒకవేళ ఎండి గారు మాకు అనుకూలంగా ప్రవర్తించకపోతే, అనుకూలంగా సమాధానం చెప్పకపోతే, కంపెనీ నుంచి పేమెంట్స్ ఇచ్చే అవకాశం లేదు అని తెలిస్తే మాత్రమే మేము కంపెనీకి అగెన్స్ట్గా ఈఓడబ్ల్యూకి అయితే కంప్లైంట్ ఫైల్ చేయాల్సిన సిచ్యువేషన్ అయితే వస్తుంది. కాబట్టి ఎవరూ దీన్ని నెగిటివ్గా తీసుకోకండి. డబ్బులు కట్టి డబ్బులు రాక ఈఎంఐలు కట్టలేక బాధపడుతున్న ప్రజల తరపున మాట్లాడుతున్నటువంటి విషయాలు ఇవి. కాబట్టి దీన్ని ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోమాకండి. ఎవరైతే కంపెనీ నుంచి డబ్బులు వచ్చినప్పుడు మాత్రమే తీసుకుంటాము, మేము రాలేము, కోయంబత్తూర్ రాలేము, కంపెనీ మీద అగెన్స్ట్గా ఫైట్ చేయలేము, ఎండి గారిని కలవలేము, ఎండి గారిని మేము ప్రశ్నించలేము, మేము మాట్లాడము, మాకు అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు ఎటువంటి ప్రాబ్లం లేదండి. మా వైపు నుంచి మీకు ఎటువంటి ఇబ్బంది కానీ బలవంతం కానీ పెట్టేది లేదు. ఎవరైతే డబ్బులు కట్టి డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు మాత్రమే ఏప్రిల్ 15వ తారీఖు కల్లా అక్కడికి వచ్చే ప్రయత్నం చేయండి. ఇకపై మిగతా విషయాలన్నీ కూడా ఆల్రెడీ మీరు ఉన్నటువంటి గ్రూప్స్ ఏవైతే ఉంటాయో మన కంబైన్డ్ గ్రూప్స్లో మీకు వాటి యొక్క వెన్యూ కానివ్వండి, అడ్రస్ కానివ్వండి, మిగతా వివరాలన్నీ కూడా మీకు అక్కడ చెప్పడం జరుగుతుంది. దాని ప్రకారం మీరైతే ప్లాన్ చేసుకోండి. ఛలో కోయంబత్తూర్ ఏప్రిల్ 15th. myv3ads బాధితుల తరపున నిలబడి పోరాటం చేస్తున్న కమ్యూనిస్ట్ శివన్న గారికి ముఖ్యంగా అభినందనలు, ధన్యవాదాలు. Thank you so much.